ఉపవాసంపై శాస్త్రీయ అధ్యయనం. ఇస్లాంలో ఉపవాసం ఎంతో పవిత్రమైన ఒక ఆచారం. ప్రతి సంవత్సరం రమజాన్ మాసంలో ముస్లింలు సూర్యోదయానికి ముందు సెహరీ భుజించి సూర్యాస్తమయం వరకు ఆహారం తినకుండా, కనీసం నీళ్లు కూడా తాగకుండా ఉంటారు. శాస్త్రీయంగా ఉపవాసానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలు చెబుతున్నాయి. మొదటిది, మెటబాలిజంపై ప్రభావం. ఉపవాసం శరీరంలోని ఇన్సులిన్ లెవెల్స్ తగ్గిస్తుంది. తద్వారా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. దీని ద్వారా టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదం చాలా వరకు తగ్గుతుంది. రెండవది, బరువు తగ్గించడం మరియు కొవ్వును కరిగించుట. నిరాహారంగా ఉండటం వల్ల శరీరం నిల్వ ఉంచిన కొవ్వును శక్తిగా ఉపయోగించుకోవడానికి అలవాటు పడుతుంది. మూడవది, మానసిక ఆరోగ్యంపై ప్రభావం. శాస్త్రీయంగా ఉపవాసం మనసును ప్రశాంతంగా ఉంచుతుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. నిరాహారంగా ఉన్నప్పుడు శరీరంలో BDF, brain derived neurotrophic factor ఉత్పత్తి పెరుగుతుంది. ఇది మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఒక రసాయనం. మానసిక ఒత్తిడిని తగ్గించడంలో మరియు జ్ఞాపక శక్తిని పెంచడంలో ఇది ఎంతో సహాయపడుతుంది.